అంతా పబ్లిక్గా సిన్లో ఉంటే వాడి ప్రార్థన దేవుడు వినడు అనుకుంటాం. కానీ మన హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసి ప్రైవేట్ సిన్, సీక్రెట్ సిన్ హృదయంలో ఉంటుంది, మన ప్రార్థనలు వినేస్తాడులే అని అనుకుంటున్నాము. మోసపోవడం ఇదంతా. పబ్లిక్ సిన్నర్ వాడి ప్రార్థన దేవుడు వినడు అని నీవు అనుకుంటే, మరి నీ దగ్గర ప్రైవేట్ సిన్ ఉందే, నీ హృదయంలోనే పాపాన్ని లక్ష్యం చేసిన మనిషివే, ఎలాగ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు చెప్పండి అమ్మ? వింటున్నారా? కనుక ప్రార్థనకు ఉన్న మొదటి ఆటంకం సీక్రెట్ సిన్, ప్రైవేట్ సిన్. ఇది మన లోపల పెట్టుకుంటే ఆకాను తన గుడారమి కింద దాచి ఉంచుకున్న ప్రైవేట్ సిన్ ఇది ఎవరికీ తెలియదు, కానీ పైన ఆయన చూశాడు. అందుకని యెహోషువ, లే, ఎందుకు ప్రార్థన చేస్తావు? ఇశ్రాయేలు ప్రజల మధ్య సీక్రెట్ సిన్ ఉందయ్యా, అందుకే అపజయం వచ్చింది, ముందు ఆ సిన్ సంగతి ఏదో తేల్చు అన్నాడు. అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా వినండి, ప్రార్థన.